అందరికీ గుడ్ మార్నింగ్. నేనే మీ కృష్ణని. అందరూ బాగుండాలి, అందరిలో నేను ఉండాలి. ఫ్రెండ్స్, హెల్త్ బాగాలేదని చెప్పాను కదా, హెల్త్ బాగోవడం వల్ల నేను వీడియోస్ పెట్టలేకపోతున్నాను. చాలా నీరసంగా ఉంది అన్నమాట, పెట్టలేకపోతున్నాను వీడియోస్ అవన్నీ సెట్ చేయలేకపోతున్నాను.
విజయానికి మేము సిద్ధం.
ఆ కథని ఇంకా ఇంకా ముందు అప్లోడ్ చేస్తూనే వెళ్తున్నాను. కొంచెం లేట్ అవుతుంది, దయచేసి ఏమనుకోకండి. నాకున్న టైంలోనే, నాకున్న ఫోన్తోనే నేను ఎడిట్ చేయడం ఎడిట్ చేయడం జరుగుతుంది. అది కొంచెం వస్తే కొంచెం ఎడిట్ చేయడం కొంచెం కష్టం అవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, చెప్పాను కదా మీకు ఇలా సుధా లైఫ్లో ఏం జరిగింది, ఏం జరగబోతుంది అనేది. సుధా చాలా ఇబ్బందుల్లో ఉంది, చాలా కష్టాల్లో ఉంది. తను అసలు ఎలా ఉంది ఏంటి అనేది బయట చెప్పుకునే పరిస్థితిలో కూడా తను లేదనమాట. నా ప్రజెంట్ అయితే తనకి ఇప్పుడు చాలా బాగుంటుంది. తర్వాత తన బేబీకి జన్మనిస్తుంది. కొడుకుని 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 అన్ని కష్టాల్లో కూడా తన కాన్పు క్షేమంగా జరిగి తనకి కొడుకు పుడతాడు అనమాట. సిజరింగ్ ఆపరేషన్తో కొడుకుని బయటికి తీస్తారు బాబుని. తర్వాత తను తను ఎక్కడ ఉండాలి అనే డిసైడ్ చేసుకోవడానికి ఒక టైం పడుతుంది, ఒక నెలంత వరకు టైం పడుతుంది. తనతో పాటు నేనే ఉన్నాను. తనకి ఇంకా వెనక ముందు ఎవరు ఎవరు లేరు, తనకు తానే. ఇంకా తనకి నేనే చూసుకుంటూ, నేనే తన తోడు ఉంటూ, నేనే నా నా ఇంట్లోనే తనను ఉంచుకుంటూ అలా ముందుకు సాగుతూ తీసుకెళ్ళాను. ఎవరు ఫ్యామిలీ అనేది ఎవరు తనను పట్టించుకోలేదన్నమాట. అత్తవారి ఫ్యామిలీ కానీ ఇక్కడ ఫ్యామిలీ కానీ. ఆడపిల్లకి పెళ్లి చేసి ఇచ్చిన తర్వాత ఎందుకు ఈ విధంగా తయారవుతారో తెలీదు. అత్తవారైనా ఒక ఇంటి కోడలే, అమ్మాయినా ఒక ఇంటి కోడలు కావాల్సిందే. ఆడ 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 కూతుర్ని ఎందుకు ఇంతలా ఇబ్బంది పెడుతున్నారు, ఎందుకు ఇలా చేస్తున్నారు అనే కథకి అర్థం అనమాట నేను పెట్టే ప్రతి వీడియో. ఒక అత్త అయినా అమ్మ కావాల్సిందే, ఒక అమ్మ అయినా కోడలు కావాల్సిందే. ఆడదానికి వాల్యూ లేకుండా పోయింది. ఈ విషయం ఇంకా లైఫ్లో ఎవరికి జరగకూడదని చెప్పేసి ఆ కథ అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఓకే, సుధా కథలోకి వెళ్ళిపోతే సుధాకి ఏం జరిగింది, ఏం జరిగిపోతుంది, బిడ్డను జన్మనిచ్చింది, తను ఎలా ఉంది ఇప్పుడు, తను హ్యాపీగా ఉందా ఉందా లేదా అనేది నెక్స్ట్ వీడియోలో చెప్తాను. నేను కొంచెం లేట్ అవుతుంది, నాకున్న మొబైల్తోనే వీడియో ఎడిట్ చేయడం జరుగుతుంది అనమాట. యాక్చువల్లీ నాకు తెలుగు రాదు, మీకోసం తెలుగు నేర్చుకొని మరీ నేను కథను అప్లోడ్ చేయడం జరుగుతుంది అనమాట. మీరు ఎన్నో వీడియోస్ చూస్తూ ఉంటారు, మేకప్స్ వేసుకొని అవి వేసుకొని ఇవి వేసుకొని వీడియోస్ చేస్తూ ఉంటారు. బట్ నాకు అలా ఇష్టం ఉండదు. నేను ఎలా ఉన్నానో అలా సింపుల్గానే నా కథని రిలీజ్ చేస్తున్నాను. ప్లీజ్ దయించి మీరు ఎవరైనా దయించి నన్ను సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. ప్రతి ఒక్కరికి నా యూట్యూబ్ ఛానల్ వచ్చేసి Rajlucky Reels. ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నన్ను సపోర్ట్ చేస్తారని ఆశిస్తూ మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేసుకుంటున్నాను.
ఫ్రెండ్స్, ప్రతి ఒక్క ఆడపిల్లకి మళ్ళీ లైఫ్లో ఏది జరగకూడదు, ఈ కథ విన్న వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు రీజన్ ఏంటి, ఏం జరిగింది అని తెలుసుకోవాల్సిన ఆసక్తి ఎవరికైనా ఉంటే నన్ను ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇది ఫేక్ కాదు, రియల్ స్టోరీ. ఇంకా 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 ఇంట్రెస్టింగ్గా మీరు విన్న కొద్దీ ఆ కథని నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎందుకంటే ఒక దగ్గరే చదువుకొని ఒక దగ్గరే ఉండి మేము ఒక్క దగ్గరే చ ఒక దగ్గరే చిన్నప్పటి నుంచి ఇప్పుడు వరకు మేము తోడుగా వండుకుంటూ వచ్చిన వాళ్ళము. కానీ సడన్లీ మన లైఫ్లో మనం కావాల్సిన ఇంపార్టెంట్ వ్యక్తులు మన నుంచి దూరం అవుతే ఎంతలా బాధపడతామో ఈ కథలో కూడా అదే జరిగింది. పల్లెటూరి అమ్మాయి ఆత్మకథ. టైటిల్లో పేరేముందో కథలో కూడా అదే జరిగింది. కథని ఇంట్రెస్టింగ్గా వినండి, మీకే తెలుస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్? తర్వాత వచ్చేసి ఇప్పుడు డెలివరీ అయిన సుధకి ఏం జరిగింది, ఎలా ఉంది, తను ఎక్కడుంది, ఏం జరగబోతుంది అనేది నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఓకేనా friends? Please subscribe me. Thank you.